పట్టణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో గోరింటాకు మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. బీజేపీ 2 టౌన్ మహిళా మోర్చా అధ్యక్షురాలు గుగులోతు తారా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీజేపీ 2 టౌన్ మహిళా మోర్చా ఆధ్వర్యంలో గోరింటాకు మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక చిన వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో పార్టీలకు అతీతంగా మహిళా మోర్చా అధ్యక్షురాలు గుగులోతు తారా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా సామూహికంగా గోరింటాకు చెట్టు నుండి తీసుకువచ్చిన గోరింటాకును గౌరీదేవి ముందు ఉంచి శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గౌరీ పూజ అనంతరం సంప్రదాయబద్ధంగా గోరింటాకు నూరి చేతులపై రకరకాల డిజైన్లు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ ఏ శుభకార్యం జరిగినా గోరింటాకును పెట్టుకోకుండా మహిళలు శుభకార్యాలు మొదలు పెట్టరని అన్నారు. గోరింటాకు వల్ల ఎన్నో ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయని, గోరింటాకు చేతులకు పెట్టుకోవడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుందని చెప్పారు. అందరం కలిసికట్టుగా ఉండి గోరింటాకు పండుగను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల నిత్యం పని ఒత్తిడితో సతమతమయ్యే మహిళలకు మానసికంగా ఎంతో ఊరట కలుగుతుందని చెప్పారు. ఆషాఢమాసంలో మహిళలందరూ గోరింటాకు పెట్టుకోవడం తరతరాలుగా ఆనవాయితీగా వస్తుందని, అదే ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డితో పాటు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావిరాల కాశమ్మ, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ కూతురు విజయ, నేవార్స్ నీరజ, జిల్లా జనరల్ సెక్రటరీ రామోజ్ విజయ, ఐతరాజు నాగేశ్వరి, భద్రమ్మ, కూతురు సత్యవతి, శ్రీదేవి, బండారు కళావతి తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో గోరింటాకు పండగ, మెహందీ పండగ ఈరోజు కుల మత రాజకీయాలకు అతీతంగా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క గోరింటాకు పండుగని నిర్వహించుకుంటా ఉన్నారు. మరి నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా మరి గోరింటాకు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు గోరింటాక వాడడం కూడా మరి ఒక శుభ సూచకంగా కూడా మనందరం కూడా అనుకుంటాము. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలో పెద్ద సంఖ్యలో మహిళలందరూ కూడా ఈరోజు నల్గొండ జిల్లాలో చేరడం జరుగుతూ ఉన్నది. మరి లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మరి మహిళలకి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించి మరి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇప్పటికే దేశంలో మహిళలకి 33% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి నల్గొండ జిల్లాలో కూడా ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్లో మహిళలకి పెద్ద ఎత్తున చోటు కల్పించి మరి ఈరోజు మహిళా శక్తిని చాటపరిచేలాగా మరి ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏ రకంగా పనిచేస్తూ ఉన్నారు, నల్గొండ జిల్లాలో కూడా మహిళలందరూ కూడా సంఘటితమయ్యి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు చినవెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో గోరంటాకు పండుగ మనం జరుపుకున్నాము. ఈ గోరంటాకు పండుగకు వచ్చినటువంటి మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ గోరంటాకు పండుగను చాలా చక్కగా జరుపుకున్నాము. మరి ఈ గోరంటాకు ప్రత్యేకత ఏంటంటే మనకు వర్షాకాలము స్టార్ట్ కాగానే గోరంటాకు చిగుర్లు వేస్తుంది. ఆ గోరంటాకును తీసుకొని ఆషాఢ మాసంలో మనం ప్రత్యేకంగా గోరంటాకు పండుగలు జరుపుకుంటుంటాము.
ఇప్పుడే ఫుడ్ తీసుకొని వచ్చింది
ఈ గోరంటాకు పండుగ ప్రతి శుభకార్యంలో కూడా మొట్టమొదటిసారిగా పెట్టినటువంటి గోరంటాకు మనం శుభసూచకంగా పెట్టుకుంటాము.
మంజు.
అదేవిధంగా గోరంటాకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అటు ఆరోగ్యపరంగా ఉన్నాయి.
ఇప్పుడు మన ఇందిరక్క గారు ఈరోజు సహజ యోగాకి సంబంధించి కొన్ని విషయాలన్నీ కూడా మనకు చెప్తారు.
ఏంటంటే ఆ గోరంటాకు గోర్లకు పెట్టుకుంటే గోర్లకు రక్షణ ఉంటుంది.
మరి మహిళలందరూ కూడా కోరుతా ఉన్నాను శ్రద్ధగా మరి పెద్దలు ఇందిరక్క చెప్పేటటువంటి విషయాలను.
అందులో మన వేళ్లకు పెట్టుకుంటే, అరచేతిలో పెట్టుకుంటే మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను కూడా తగ్గించి మనకు ఆరోగ్యపరంగా కూడా మనకు గోరంటాకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం ప్రతి పండగలలో కూడా పెళ్ళిళ్ళు శుభకార్యాలు చేస్తే కూడా గోరంటాకని ముందు మనం జరుపుకుంటున్నాము. అది వెనకటికి దేవతలు నాటించి ఈ ఆచారం జరుపుకుంటున్నాము.
అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉంటే ఒక నిమిషం.
అదేవిధంగా కూడా ఈరోజు 50 మంది 60 మంది మహిళలు వచ్చిండ్రు. వాళ్ళందరికీ కూడా గోరంటాకు పండగను చాలా చక్కగా జరుపుకున్నాము.
ఇక్కడికి
ఈరోజు టూ టౌన్ టౌన్ ప్రెసిడెంట్గా చిన్న వెంకట ఫంక్షన్ హాల్లో గోరింటాకు ప్రోగ్రాం చేయటం జరిగింది.
శ్రీ గౌరీ కదా, గోరింట కోసం వచ్చారు కదా మీరు ఇప్పుడు.
దీనికి మాకు విజయక్క గారు, నీరజ గారు నాకు ఎంతో సపోర్ట్ చేసి ప్రోగ్రామ్కి చేయండి అని చెప్పేసి అన్నారు.
అయితే వచ్చిన వాళ్ళు అసలు ఈ గౌరీ శక్తి ఏంది ఉంటే ఈ గౌరీ శక్తి ఏంది అనేది మీకు ఇప్పుడు వివరించబడుతుంది.
వచ్చిన మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు. పిలవంగానే ఇంతమంది మహిళలు వచ్చి గోరింటాకు ప్రోగ్రాం పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మన లోపల అందరి లోపల మాట్లాడకుండా వినండి.
అందరికీ వచ్చినందుకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు అందరికీ.
యావత్తు సృష్టి కూడా ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం.
మరి ఈరోజు మన గోరింటాకు పండుగ చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో టూ టౌన్ అధ్యక్షురాలు తార ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించుకున్నాము.
కనిపిస్తుందా అండి? మీకు కనిపిస్తుందా? మీకు కనిపిస్తుందా? అనిత, అందరు మాట్లాడతారు.
మరి ఈ గోరింటాకు అనేది గౌరీ ఇంటి ఆకు, దీన్ని అసలు ఒరిజినల్గా గౌరీ ఇంటి వృక్షం ఇది గోరింటాకు.
మనమందరం ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం. ఇదే పరమ సత్యం.
అందుకే గౌరీ ఇంటి చెట్టు కాబట్టి దీనికి గోరింటాకు అనే పేరు వచ్చింది.
అయితే తల్లి అంశం మన లోపల ఎక్కడుంది అంటే ఒకే తల్లి యొక్క సృష్టి ఆదిలో మనం ఒకే తల్లి ఒకే తల్లి ఉన్నప్పుడు ఆ తల్లి అంశం ఉండాలి మన లోపల.
మనం ఎండాకాలం తర్వాత వచ్చేటువంటి ఈ వర్షాకాలంలో మనకు వచ్చేటువంటి వ్యాధులు అవి ఇవి రాకుండా మనము ఈ గోరింటాకు దీనికి ఒక ఆయుర్వేద పరంగా కూడా గోరింటాకు చాలా మంచిగా పనిచేస్తుంది.
ఒకే తండ్రి ఉన్నప్పుడు ఆ తండ్రి అంశం మన లోపల ఉండాలి. తల్లి అంశము కుండలిని రూపంలో ఉంది, తండ్రి అంశము ఆత్మ రూపంలో ఉంటది.
మరి చలవ కూడా చేస్తుంది గోరింటాకు, మనందరికీ చలవ కూడా చేస్తుంది.
ఈ రెండు మన సహస్రారం మీద చిన్న.
కాబట్టి గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మనం శరీరం కూడా చలవ చేస్తుందని చెప్పేసి మన పూర్వీకులు ముందటి నుంచి చెప్తున్నారు.
అయితే ఎప్పుడైతే నేను నాది ఈ కులము ఈ మతము ఇది అది అని ఎప్పుడైతే మొదలు పెడతామో అది మూసుకొని పోతుంది. అంటే మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి.
ఈరోజు మేము చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో మహిళా మోర్చా అధ్యక్షురాలు తార ఆధ్వర్యంలో ఇలా మహిళా మోర్చా గోరెంటాకు సంబరాలు చేసుకుంటున్నాము.
అంటే డాక్టర్లు ఏంది, left right synthetic nervous system, మధ్యలో పారాసింథటిక్ నర్వస్ సిస్టమ్ అంటారు.
ఇది మహిళలకు అందరూ ఆషాఢ మాసంలో కంపల్సరీ ఇది అందరు మహిళలు గోరెంటాకు పెట్టుకుంటారు.
మన యోగులు ఋషులు ఏమన్నారు, ఇడనాడి పింగళ నాడి శిశు, మళ్ళీ చంద్రనాడి వస్తుంది,
పార్టీల పరంగా
అందరూ కుల మతాలకు అందరూ
లెఫ్ట్ అన్ని భాగాలలో
అన్ని పార్టీల
చిన్న పెద్ద తేడా లేకుండా అందరము కలిసికట్టుగా ఇక్కడ మేము అందరం జరుపుకుంటున్నాము.
పనిచేస్తుంది. అదేవిధంగా నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అన్నారు. ఏంటంటే మన లోపల ఏముంది, కృష్ణుడు ఎట్లా వచ్చాడు, రాజులాగా వచ్చాడు.
ముఖ్యంగా ఈ గోరింటాకు అనేది అడిగంటిపోతున్న మన సాంప్రదాయాలకు విరుద్ధంగా మనకు ఈ సాంప్రదాయం గోరింటాకు ఎప్పటి నుంచో వస్తుంది.
అమ్మవారు అనేక సార్లు వచ్చి యుద్ధం చేసి రాక్షస సంహారం చేసింది. ఈ కలియుగంలో రాక్షసులు ఎక్కడ ఉన్నారంటే మొత్తం నాడీ వ్యవస్థ లోపల జరగడ్డారు. భృగు మహర్షి చెప్పిన నాడీ గ్రంథంలో ఎప్పుడైతే నాడీ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుందో మొత్తం అంటే మానవులు ఇక ఉండరు.
దీన్ని నిలబెట్టుకోవడం మన తెలుగు ప్రజల ఆకాంక్ష.
ఉండకుండా ఎందుకు వెళ్ళిపోతారు అంటే మొత్తం వ్యతిరేకంగా పోతారు.
అలాగే ఈనాటి గోరింటాకు ఎంతో ఘనంగా జరుపుకున్న మన మహిళా సోదరి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంటే ఏంది ఎడమకుడి. ఇప్పుడు మనం అనుకుంటాం నరకం, నరకం ఎక్కడ ఉండదు. ఏంది అయిపోయింది ఆలోచిస్తే హృదయంలో నరకం గురించి ఆలోచిస్తే ఉంది. మనకు తెలియదు.